ఇంకొక ఐదు వీడియోలు పెడితే నా యూట్యూబ్లో టోటల్ 100 వీడియోలు పెట్టేసినట్టేనే. నేను మా వాడితో ఛాలెంజ్ చేశాను కదా, నేను 100 వీడియోలు పెట్టే లోపలే 1000 మంది సబ్స్క్రైబర్లు తెస్తాననేసి. ఆ ఛాలెంజ్ అయితే నేనైతే ఓడిపోతున్నాను. ఓటమికి అయితే చాలా దగ్గరలో అయితే ఉన్నాను. ఇంక ఈరోజు అయితే కోడిగుడ్లు ఉడకబెట్టేటప్పుడు ఒక కోడిగుడ్డు అయితే దాని లోన్ది అయితే బయటకు వచ్చేసింది. చూడగానైతే అదోలా తగలగానే వెంటనే ఆ గుడ్డు తీసి పడేశాను. ఇంకా ఈరోజు అయితే డ్యూటీ అయితే వేగంగా వదిలేశారు 6 గంటలకి సాయంత్రము. బట్ వదిలేసిన నెక్స్ట్ అయితే 2 అవర్స్ అయితే అక్కడే ఉంచేశారు. అప్పటికి టైం 8 అయిపోయింది. రూమ్కి వస్తరికైతే రాత్రి 8:30 అయిపోయింది. ఇక్కడైతే టైం 8:30, ఇండియాలో చూస్తే 12 అయిపోతుంది. ఇలాగ టైం డిస్టెన్స్ అవ్వడం వల్ల అయితే ఇంటికైతే సరిగ్గా ఫోన్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఈ టైం చేస్తే ఇంటి దగ్గర అయితే అందరూ పడుకుని ఉంటారు, ఎందుకు డిస్టర్బ్ చేయాలనేసి ఫోన్ కూడా చేయట్లేదు. ఇంకా నేను యూట్యూబ్ వీడియోస్ అన్నీ అయితే VN editing యాప్లో అయితే ఎడిట్ చేస్తాను. ఆ ఎడిటింగ్ చేయడానికి అయితే నాకు సెపరేట్ టైం అయితే ఉండదు. నేను మాకు డ్యూటీ వదిలేటప్పుడు రూమ్కి వచ్చేటప్పుడు అయితే అరగంట టైం ఉంటుంది కదా, అరగంటలో అయితే వీడియో అయితే ఎడిటింగ్ చేసి నైట్ తినేసిన తర్వాత అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేసి పడుకుంటాను. ఇదే నా వీడియో.